దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. విధకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. యుద్ధ వీరుడా కదులు ముందుకు, పాలు తేనెలా నగరకు వెట్టి చాకిరి పోయే వెనుకకు, విడుదల రక్తం మనలకు, లేదు మనకి కాపజయం, యేసు రక్తమే మన విజయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా మనదే విజయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా మనదే విజయం. యుద్ధ వీరుడా కదులు ముందుకు, పాలు తేనెలా నగరుకు, గొర్రె పిల్ల రక్తం యేసు దివ్య వాక్యం మాకిచ్చెను బహుబలం. శక్తి చేత కాదు బలము చేత కాదు, ప్రభు ఆత్మతో గెలిచేదం. యేసుని గొప్ప వాగ్దానములే నింపెను నిబ్బరం. యేసుని యందు విశ్వాసమే మా విజయపు సూచకం. యుద్ధ వీరుడా కదులు ముందుకు, పాలు తేనెలా నగరుకు వెట్టి చాకిరి పోయే వెనుకకు, విడుదల రక్తం మనలకు, లేదు మనకి కాపజయం, యేసు రక్తమే మన జయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా మనదే విజయం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హోసన్నా హల్లెలూయా మనదే విజయం. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యం మనము విందామండి. హల్లెలూయా.
జీసస్. అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ నూతన దినంలో Heavenly Light Ministries తరపున Pastor Solomon Raj YouTube channel తరపున మీ అందరికీ శుభములు, శుభోదయం తెలియచేస్తున్నాను. చూడండి, ఉదయకాలము దేవుడు ఎంత గొప్ప వాక్యముతో లేకపోతే శ్రేష్టమైన భాగముతో మనతో మాట్లాడుతున్నాడో చదివి ధ్యానించుకుందాం. మరి మొదటి సమూయేలు పదిహేడో అధ్యాయము నలభై ఏడో వచనము, యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండువారు తెలుసుకుందురు, యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించుననెను. ఆమేన్, హల్లెలూయా.
చూడండి, దేవుడు అంట ఈటలతోనూ లేకపోతే ఏమంటారు కత్తులతోనూ లేకపోతే గుర్రాలతోనూ లేకపోతే యుద్ధ నైపుణ్యతతోనూ యుద్ధంలో మనము ఏమంటారు గొప్ప ప్రావీణ్యతను మన దేవుడు రక్షించే దేవుడు కాడు అని దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మానవులుగా మనమందరము యుద్ధము నైపుణ్యత ఉండాలి, ప్రావీణ్యత ఉండాలి. కత్తి పట్టుకోవటము, కత్తితో యుద్ధము చేయటము, డాలుతోనూ ఈటతోనూ యుద్ధము చేయటము వచ్చి ఉన్నవారే యుద్ధాన్ని గెలుస్తారు. కానీ ఇక్కడ దావీదు అంటున్నాడు, కత్తి చేత కానీ ఈట చేత కానీ రక్షించేవాడు కాడు మా దేవుడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు రక్షించాలి అనుకుంటే దేవుడికి ఇవేమీ అవసరం లేదు, కత్తి అవసరం లేదు, ఈట అవసరం లేదు. హల్లెలూయా. దావీదు ఎదుట గొల్యాతు ఉన్నాడు, ఆజానుభావుడు కదా, ఎంతో ఎత్తు, ఎంతో బలమైన వాడు, ఎంతో దృఢమైన వాడు, ఎంతో శక్తి గలవాడు, ఎంతో దృఢ ఏమంటారు బలవంతుడు, ఎంతో యుద్ధ నైపని, ఎంతో నైపుణ్యం కలిగిన వాడు, ప్రావీణ్యం కలిగిన వాడు. అసలు అతను చూస్తేనే అక్కడ ఇజ్రాయేల్ ప్రజలందరూ భయపడుతున్నారు. అరే ఏంది ఇంత పొడుగున్నాడు, ఇంత బాహువుతో ఉన్నాడు, ఇంత బలముగా ఉన్నాడు, అరే వీడిని ఎట్లా మనం ఓడగొట్టాలి, ఎట్లా వీడితో పోరాడాలి, ఎట్లా వీడిని మనము జయించాలి, వాడి దగ్గరికి వెళ్ళటానికే వాళ్ళు భయపడుతూ ఉన్నారు. హల్లెలూయా. వాడు రోజు ఉదయకాలం లేస్తున్నాడంట, ఒక డాలును ఒక కత్తిని పట్టుకొని వస్తున్నాడంట. మీలో ఒకడు రండి, ఫిలిష్తీయుల తరపు నేను వస్తాను, మీరు నన్ను జయిస్తే మేమందరం లోపు మేము ఫిలిష్తీయులందరం మీకు మేము బానిసలుగా ఉంటాం, మీరు ఓడిపో మీలో ఓడిపోతే మీరందరూ నాకు బానిసలు అవుతారు, ఫిలిష్తీయులు మీరు బానిస అవుతారని రోజు వస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ఇది కొన్ని రోజులుగా జరుగుతూ ఉంది ఈ సంభాషణలైతే ఈ ప్రక్రియ. చూడండి, మనం చాలాసార్లు గమనిస్తూ ఉంటాం ఇలాంటివే. కొన్ని రోజులు మనతో ఏమంటారు మన శత్రువులు కూడా, లేకపోతే మనకు విరోధులు, మనతో అంటే మన నచ్చని వారు కూడా ఇలానే మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒకానొక సమయం వస్తుంది, ఒకానొక పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు తన అద్భుతాన్ని, దేవుడు తన ఆశ్చర్యాన్ని, దేవుడు తన నిర్ణయాన్ని జరిగించబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ సమయం వచ్చింది, ఆ పరిస్థితి వచ్చింది. దేవుడు పంపించాల్సిన వ్యక్తిని దేవుడు ఆ ప్రాంతానికి, యుద్ధ భూమికి పంపించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, దావీదు వచ్చాడు. దావీదు అంతా చూస్తూ ఉన్నాడు, దావీదు అంతా గమనిస్తున్నాడు. ఏం జరుగుతుంది ఇక్కడ అంటే, ఓ వ్యక్తి అంటున్నాడు, అక్కడ ఉన్నాడే గొలియాతు ఫిలిష్తీయుడు, వాడు రోజు ఇలా వచ్చి ఇలా చేస్తూ ఉన్నాడు, మేము ఎవరు వాడితో పోరాడలేకపోతున్నాం, ఎవరు వాడినితో యుద్ధం చేయలేకపోతున్నాం అని మాట్లాడినప్పుడు దావీదుకి పౌరుషం వచ్చేసింది. దావీదుకి గొప్ప ఏమంటారు గొప్ప కోపము, ఆవేశం వచ్చేసింది. ఏంది, ఈ ఫిలిష్తీయుడు, ఈ కుక్క దేవుని ప్రజలను ఏమంటారు దేవుని ప్రజలను దూషిస్తాడా, దేవుని దూషిస్తాడా అని ఆవేశంతో పోయి సౌలుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నేను గొర్రెల కాపరిగా నేను ఉన్నాను. నేను గొర్రెలు కాచుకుంటూ ఉండగా ఒక సింహం వచ్చి గొర్రె పిల్లను తీసుకువెళ్తుంటే ఆ సింహపు ఏమంటారు, నేను దవడలు చీల్చి ఆ సింహమును చీల్చి ఆ సింహములో చిక్కుకున్న ఆ గొర్రె పిల్లను నేను రక్షించాను. ఎలుగుబంటి వచ్చింది, ఆ ఎలుగుబంటిని కూడా నేను చీల్చి ఆ గొర్రె పిల్లను రక్షించాను. ఆమేన్, హల్లెలూయా. చిన్న పిల్లవాడు, ఒక యవనస్తుడు సింహాన్ని చీల్చటము, గొర్రె పిల్లను చీల్చటం అంటే ఎంత శక్తి ఉండాలి, ఎంత బలం ఉండాలి, ఎంత ధైర్యం ఉండాలి, ఎంత నిబ్బరం ఉండాలి. చూడండి, దావీదు తన ధైర్యాన్ని చూపిస్తున్నాడు. దేవుని నామములో అతనుకున్న ఆ గొప్ప యుద్ధ నైపుణ్యాన్ని తెలియచేస్తున్నాడు. సౌలు అన్నాడు, నువ్వు వెళ్ళు, యుద్ధం చేయి, దేవుడు నీకు తోడుగా ఉన్నాడని ఒక గొప్ప మాటను తెలియచేసి పంపిస్తే అక్కడ మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు సంభాషణ గొలియాతుకు దావీదుకు సంభాషణ అవుతుంది. ఏమంటున్నాడు చూడండి, ఫిలిష్తీయుడు నలభై మూడు, కర్ర తీసుకొని వచ్చుచున్నావు, నీవు నా మీదకు వచ్చుచున్నావే, నేను కుక్కనా? హల్లెలూయా అని దావీదుతో చెప్పి తన దేవతల పేరిట దావీదును శపించెను. హల్లెలూయా. ఏంటంట, దావీదును ఏం చేశాడంట ఫిలిష్తీయుడు గొలియాతు శపించాడంట. మనము చాలాసార్లు శత్రువు శపించాడు అనుకోండి, భయపడతాం. శాపం అనే మాట మన హృదయంలో, మన చెవుల్లో పోగానే నెగిటివ్ వచ్చేస్తుంది, వ్యతిరేకమైన హృదయం వచ్చేస్తుంది, భయం వచ్చేస్తుంది, మనలో ఒక ఏమంటారు అలజడి ప్రారంభించబడుతుంది. కానీ దే దావీదు ఏమాత్రము భయపడలా, అలజడి కాలేదు, అలానే నిబ్బరంగా ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. నా దగ్గరకు రమ్ము, నేను మాంసమును ఆకాశములకు మృగములకును ఇచ్చివేత ఫిలిష్తీయుడితో దావీదు అనగా. హల్లెలూయా. చూడు, దావీదు ఆ మాట అంటే దావీదు ఏమంటున్నాడు నలభై ఐదు వచనంలో, నీవు కత్తియు ఈటయు బల్లెము ధరించుకుని నా మీదకి వచ్చుచున్నావు, అయితే నువ్వు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యపతి యెహోవా పేరిట నేను మీదికి వచ్చుచున్నాను. ఆమేన్. నేను ఊరికనే రావట్లేదు, నేను ఒక నామము పేరిట వస్తున్నాను. హల్లెలూయా. వాడేమో వాళ్ళ దేవత పేరు దావీదును శపించాడు, దావీదేమో యెహోవా పేరిట నేను వచ్చుచున్నాను. ఈ ఉదయకాలము నువ్వు కూడా నీ శత్రువుని ఎలా ఎలా ఎదుర్కోవాలి? నీ విరోధిని ఎలా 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 ఎదుర్కోవాలి? నీకు విరోధులుగా ఉన్న నీ పగవారున్న వారి దగ్గర నీవు ఎదుర్కొనేటప్పుడు ఎలా ఎదుర్కోవాలి? యెహోవా పేరిట యెహోవా నామమును ఎదుర్కోవాలి. ఆమేన్. యెహోవా నామము బలమైన దుర్గము, బలమైన సైన్యము, బలమైన సైన్యపతి యెహోవా అను నామం ఆయనకుంది. ఆ నామంలో మనం ఏం చేయాలి? యుద్ధంలో ముందుకు వెళ్ళాలి. దావీదు అదే చేస్తున్నాడు. దావీదు అదే ప్ర మాట మాట్లాడుతున్నాడు, యెహోవా నామంలో నేను మీదకి వస్తున్నాను.
యెహోవా నామములో నేను నిన్ను హతము చేయబోతున్నాను, యెహోవా నామములో నేను నిన్ను తెగ నరుకుతాను, దేవుడు నిన్ను నా చేతికి ఈరోజు అప్పగించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మనము కూడా దేవుని నామంలో ప్రకటిస్తే, దేవుని నామంలో మనము ఈ విధంగా పలుకుతే, దేవుడు మనకు విరోధంగా ఉన్న ప్రతిదీ మన చేతికి అప్పగించబోతున్నాడు. ఆమేన్. నా చేతికి ఏం చేస్తున్నాడంటే చూడండి ఇక్కడ నలభై ఆరో వచనంలో, ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించబోతున్నాడు. అవును, దేవుని పేరటను నువ్వు వెళ్తే, దేవుడు పేరిట నువ్వు ముందుకు సాగినప్పుడు, దేవుని పేరటలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు, దేవుని పేరిట నువ్వు పలుకుతున్నప్పుడు దేవుడు నిన్ను దాన్ని అప్పగించబోతున్నాడు. నీ చేతికి దాన్ని అప్పగిస్తాడు. నీ పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటే అవన్నీ నీకు అనుకూలంగా దేవుడు మారుస్తాడు. నీకు విరోధులు ఉంటే నీ విరోధులందరూ తీసివేయబడతారు. నీ పగవారు ఉంటే పగవారందరూ తీసివేయబడతారు. నీ శత్రువులు ఉంటే శత్రువులందరూ హతమైపోతారు యేసు పేరట. ఆమేన్. నా చేతికి వారందరినీ దేవుడు అప్పగించబోతున్నాడని చెప్పు. అది విశ్వాసంతో కూడిన మాట, విశ్వాసంతో పలుకుతున్న మాట, నమ్మకముతో ప్రచురిస్తున్న మాట. దావీదు అంటున్నాడు, నేడు నిన్ను నా చేతికి దేవుడు అప్పగిస్తున్నాడు, నీ తల తెగ నరుకుతాడంట. అసలు ఎంత గొప్ప మాట. తలను తెగ నరకాలంటే ఎంత శక్తి ఉండాలి, ఎంత బలం ఉండాలి, ఎంత ధైర్యం ఉండాలి, ఎంత ఏమంటారు అది దృఢత్వం ఉండాలి. కానీ చిన్న పిల్లవాడు ఏమాత్రం భయపడతలా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి నలభై ఏడవ వచనంలో, యుద్ధము యెహోవాదే. ఆయన కత్తి కత్తి చేత రక్షించేవాడు దేవుడు కాడు నా దేవుడు, ఈట చేత రక్షించే దేవుడు కాడు నా దేవుడు, ఆయన యుద్ధము చేసేవాడు. ఆమేన్, హల్లెలూయా. యుద్ధమును జరిగించే దేవుడు, యుద్ధ శూరుడైన దేవుడు మన దేవుడు, సైన్యపతి యెహోవా అయిన మన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఆ దేవుని నామంలో దావీదు ముందుకు వెళ్ళి ఏం చేస్తున్నాడు? శత్రువైన ఫిలిష్తీయుడైన గిద్యోనును హతమార్చుచు ఉన్నాడు. యుద్ధ దినమున నీవు భయపడితే, యుద్ధ దినమున నువ్వు భయపడ్డావనుకో, నీవు పిరికివాడుగా పిలువబడతావు, పోరాడిన వాడిగా పిలువబడవు, ఓడిపోయిన వాడిగా పిలువబడతావు, ఓటమి కలిగిన వాడిగా నువ్వు ఈ లోకంలో చూపించబడతావు. ఈరోజు యుద్ధ దినమున నీవు యెహోవా నామములో యుద్ధము చేసేవాడిగా ఉండాలి. యెహోవా నామంలో యుద్ధమును ప్రకటించేవాడిగా ఉండాలి. యుద్ధములో నిలబడేవాడిగా ఉండాలి. యుద్ధంలో పోరాడేవాడిగా ఉండాలి. కానీ యుద్ధంలో వెనుకడుగు వేసేవాడిగా ఉండొద్దు. దావీదు అంటున్నాడు, పదా చూసుకుందాం నువ్వో నేను. నువ్వు నీ శత్రువుల పేరు, నువ్వు దేవతల పేరట నన్ను శపించావు కదా, కానీ నా దేవుని పేరట నేను నిన్ను హతము చేయబోతున్నాను. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలము ఆయన నామంలో మనం అందరం ఏం చేయాలి? సాతాను గాడి తల చెదగ తెగించాలి. ఆమేన్. తెగ తల తెగ నరకాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుడు అవకాశం నీకు నాకు ఇచ్చాడు, నీకు నాకు ఆ ధన్యత ఇచ్చాడు. మనమందరం శీఘ్రంగా వాడిని మన పాదముల కింద చితక తొక్కాలి.
దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ ఉదయకాలం. చూడండి, మనం ఒక మాట చదువుదాం ముందుకు వస్తే. హల్లెలూయా. యాభై ఒకటో వచనం, యాభై యాభై. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడే, ఖడ్గము లేకే వడిసెలతో రాతితో ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. వాడు బోర్లా పడగా దావీదు పరిగెత్తుకొని పోయి ఫిలిష్తీయుని మీద పడి నిలుచుండి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తలను తెగవేసెను. హల్లెలూయా. కత్తి ఎవరి చేతిలో ఉంది? దావీదు చేతిలో కత్తి ఉందా? లేదు. కానీ ఇందాక ఏమన్నాడు ఆయన? కత్తి చేత కానీ ఈట చేత కానీ దేవుడైన యెహోవా మమ్మల్ని రక్షించడు. ఆమేన్. దేవుడికి కత్తి అవసరం లేదు, మరొకసారి చెప్తున్నాను, ఈట అవసరం లేదు దేవుడికి. ఎందుకంటే శత్రువు దగ్గర ఉన్న ఆయుధమే దేవుడు తన ఆయుధంగా మార్చుకోగలుగుతాడు. ఆమేన్. నీ శత్రు దగ్గర ఉన్న ఆయుధమే నీ ఆయుధంగా దేవుడు మార్చగలుగుతాడు. శత్రు దగ్గర ఉన్న కత్తినే దేవుడు నీకు అనుగ్రహించి ఆ కత్తితోనే శత్రువుని సంహరించగలుగుతాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు, అరే నా దగ్గర ఏమీ లేవే, యుద్ధం సంబంధించిన ఎటువంటి ఏమంటారు ఆయుధాలు లేవే, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. దేవుడే నీ ఆయుధము. ఆమేన్. దేవుడే నీకు గొప్ప ఆయుధమై ఉన్నాడు. He is our greatest weapon. లోకంలో గొప్ప ఆయుధం ఏంటంటే యెహోవా నామమే గొప్ప ఆయుధమై ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలం ఆయన నామమును అనే ఒక ఆయుధమును వాడుకొని ఈ లోకాన్ని జయించాలి. లోకాన్ని నువ్వు ఏం చేయాలి? పోరాడి వాటి మీద విజయం పొందుకునేవాడిగా ఉండాలి. హల్లెలూయా. సాతానుగాడుని తల తెగ నరికేవాడిగా ఉండాలి. దావీదుకి ఎంత ధైర్యం అండి. అప్పుడు వరకు యుద్ధం చేసిన వాడు కాదు, అప్పుడు వరకు ఏ శత్రువుతో పోరాడిన వాడు కాదు, కానీ శత్రువు తల తెగ నరికాడంట. బా, ఎంత గొప్ప సన్నివేశమో చూడండి. శత్రువుని ఏమాత్రము కనికరం లేకుండా, ఏమాత్రం జాలి లేకుండా అతను దేవుడిచ్చిన సాహసంతో, దేవుడు అతను అనుగ్రహించిన గొప్ప అభిషేకముతో, దేవుడు అనుగ్రహించిన గొప్ప ఆత్మతో సాతానుగాడిని చితకదొక్కించేశాడు ఆ రోజు ఆయన. ఆమేన్, హల్లెలూయా. చిన్నప్పటి నుంచి మనం వాక్యం వింటున్నాం ఈ మాటలు, కానీ ఇందులో గొప్ప సత్యము దాగుంది. ఏంటంటే దావీదు యెహోవా పేరట ముందుకు వెళ్ళాడు. దావీదు యెహోవా పేరట యుద్ధము చేశాడు. దావీదు యెహోవా పేరట శత్రువుని జయించాడు. నీవు నేను ఇది మన మనస్సులో, మన జీవితంలో అన్వయించుకోవాలి.
మన హృదయంలో ఇది నాటుకోవాలి. నువ్వేం చేసినా దేవుని నామంలో చేయి, దేవుని పేరట చేయి, అది నీకు విజయంగా మార్చబడుతుంది. అది విజయ రహస్యం. విక్టరీకి ఏంటి సోర్స్ అంటే ఆయన నామమే. ఆయన నామంలోనే మనకు విక్టరీ ఉంది. ఆయన నామంలోనే మనకు సమస్తమైన ఆశీర్వాదం ఉంది, జయముంది. యేసు నామంలోనే జయము, యేసు నామంలోనే మనకు విజయము దయచేయబడుతుంది. దావీదు దాన్ని గ్రహించి దాన్ని ఏం చేశాడు? పొందుకొని ఉన్నాడు. ఈ ఉదయకాలము నీవు నేను కూడా ఆయన నామంలో విజయము పొందుకొందుము గాక. ఆమేన్, ఆమేన్. ప్రతి ఒక్కరము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీ ప్రశస్తమైన జీవము గల మాటలు బట్టి వందనాలు. దావీదు వలె ప్రభా మేము కూడా పోరాడటానికి, మేము కూడా జయము పొందుకోవటానికి, మేము కూడా ప్రభా తండ్రి సాతాను గాడి తలను తెగ నరకటానికి సహాయం చేయండి. వాడు మా పాదముల కింద శీఘ్రంగా చితక తొక్కించి ఉన్నానన్నావు. ఆ మాటను మేము తండ్రి అది ఆత్మీయంగాను శారీరకంగాను మానసికంగాను తండ్రి నీకు వందనాలు ప్రభా, అది అనుభవించటానికి మాకు సహాయం చేయండి ప్రభా. మా శత్రువు ఏది మా ఎదుట ఉన్నప్పుడు మేము ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా నిబ్బరంగా నిలబడటానికి, వాడిని ప్రభా పోరాడటానికి, వాడి మీద యుద్ధంలో విజయం పొందుకోవటానికి మాకు సహాయం చేయండి. యేసు నామంలో మాకు విజయం ఉంది, యేసు నామంలో మాకు జయము కలుగుతుందన్నావు తండ్రి. ఆ జయము పొందుకుందుగాక, ఆ విజయము మాకు అనుగ్రహించబడును గాక అని ప్రార్థన చేస్తున్నా. ఇంకా ఓడిపోతున్న వారు, ఇంకా ప్రభా ఆత్మీయ ప్రయాణంలో తండ్రి అనుదిన జీవితంలో సాతాను గాని జయించలేని వారు ఈ వాక్యం ద్వారా జయించుదురుగాక, జయము కలుగు పొందుకుందురుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీకే మహిమ ఆరోపిస్తూ యేసు నామం అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon YouTube channel ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే పాస్టర్ Heavenly Light Ministries పరిచర్యకు ఎవరన్నా స్పాన్సర్ చేయాలనుకున్నా, డొనేషన్ చేయాలనుకున్నా, ఆఫరింగ్ చేయాలనుకున్నా మరి స్కానర్ని అప్లోడ్ చేసి ఉన్నాం స్క్రీన్ మీద. ప్రతి ఒక్కరూ స్కాన్ చేసి డొనేషన్ ఆఫరింగ్స్ పంపించాల్సిందిగా మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.